మళ్ళీ పాపం అదే అలా అల్లు అర్జున్ని చూస్తే ఎంత జాలేసిందంటే నాకు, మీరు వచ్చారు 2 కార్లలో 3 కార్లలో వచ్చారు, కొడుకుని కూతురిని తీసుకొచ్చాం, చిన్న పిల్లలు, ఏదైనా అయితే ఎంత ఎంత క్షోభ తెలియక థియేటర్లో కూర్చుని సినిమా చూడాలి జనాలతోటి, ఇన్వైటెడ్ ఆడియన్స్ పెట్టు, మనం అన్ని షోస్ టాక్ షోస్ పెడుతున్నాం కదా, కౌన్ బనేగా కనిపిస్తుంది.
కాదండి, అవన్నీ కాదు కదా, that is not aimed at. ఇప్పుడు తను సినిమా రిలీజ్ అయింది, రైట్? ఇంతకు ముందు కూడా థియేటర్లకి సినిమాలకి వెళ్ళాడు తను, అదే థియేటర్కి వెళ్ళాడు.
ఏ సినిమాకి?
అంతకుముందు అలవైకుంఠపురంలో కానీ అంతకుముందు ఆయన రిలీజ్ అయిన సినిమాలన్నిటికీ 20 ఏళ్ళగా వెళ్తున్నాడు అల్లు అర్జున్. ఇవాళ కొత్తగా థియేటర్కి ఇవాళ వెళ్ళింది కాదు,
కాదుగా, ఇప్పుడు 20 ఏళ్ళుగా వెళ్ళింది, ఇది కొత్త.
ఇది కొత్త. అదే
పుష్ప 1 కొత్త, పుష్ప 2 కొత్త, పుష్ప 1 కొత్త, పుష్ప 2 కొత్త. 20 ఏళ్ళుగా చేసిన సినిమాలు వేరే,
ఒక ఎత్తు, ఇది ఒకటి ఒక ఎత్తు అనుకోండి, 100%. బట్ తను హీజ్ the same కదా.
కాదుగా. How can he same? Can name can he eat panipuri? Can he eat panipuri like you and me? Can he eat mirchi bajji? Can he go to a hotel? చెప్పండి మీరు. ఎందుకంటే అతని జీవితాంతం కష్టపడి తిని తినక కఠోర శ్రమపడి అక్కడికి వెళ్ళాడు, అంతే.
అఫ్ కోర్స్ అక్కడ క్లోజ్ అయిపోయాడు అనుకోండి, హైట్స్కి వెళ్ళిపోయాడు.
అంటే హైట్స్కి వెళ్ళిపోయాడు, హైట్స్కి వెళ్ళిపోయింది. ఈ మామూలు అంటే ఇప్పుడు అంటే ఎట్లా కాదు. You have and you have lots of norms and you ఇప్పుడు you have to take so many care, so much of care. ఇప్పుడు అది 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 quite irresponsible and on part of the Arjun. Not only irresponsible, అతనికి అంటే అది పాపం చిన్నపిల్లాడు, అతని చుట్టూ ఉన్న వాళ్ళది బాధ్యత మొత్తం. ఇప్పుడు మొన్న నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఆఖరికి నేను ఇప్పుడు మనం సబ్జుడిస్ అంటున్నాం, ఏ మాట్లాడితే మా లీగల్ టీం వెళ్ళొద్దన్నానండి. మళ్ళీ లీగల్ టీంకి తెలియదు సబ్జుడిస్ అవుతుందా నువ్వు ఏదైనా మాట్లాడితే అని
ప్రెస్ మీట్ పెట్టకూడదని. That was really weird.
surprising
ఎందుకంటే పక్కనే అడ్వకేట్ కూర్చుని మరి
కాదు. Press you are not suppose to talk, influence the witnesses, bail can be cancelled. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు చంద్రబాబు లాంటి వాళ్ళు సిద్ధార్థ లూథ్రాని 1,75,00,000 రోజుకి ఇచ్చి పిలిపిస్తారు?
So one should know law and guide him, and guide him to such an extent. అతని మీద ఈగ వాలకూడదు.
కాదు, ఒక్క మాట చెప్పండి సార్ నాకు. ఇప్పుడు allu Arjun, it's a general కేసులో మాట్లాడుతున్నాను. అల్లు అర్జున్ కాకపోతే అల్లు అర్జున్ ప్లేస్లో సంబడి ఎల్స్, రైట్? ఆయన సినిమా చూడడానికి లోపలికి వెళ్ళాడు. బయట ఓకే, న్యాచురల్గా మీరు ఇందాక అన్నట్టుగా వెండితెర వేల్పు రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత జనాలు ఎగబడిపోతారు. That's all natural thing. ఎవరు వెళ్ళినా కూడా. ఈ రోజున పబ్లిక్ ఎలా ఉన్నారంటే, ఒక చిన్న హీరో సినిమా థియేటర్కి వెళ్ళినా పడిపోతున్నారు వచ్చి, రైట్? అలాగే ఇంకా అల్లు అర్జున్కున్న పాపులారిటీ ఆ ఎక్స్ప్లోజన్లో జనాలు విపరీతంగా, అక్కడ ఒక లేడీ చచ్చిపోయారు. What way Allu Arjun is responsible for that అండి? బొబ్బిలిపులి టైంలో చచ్చిపోయారు, దానవీర శూరకర్ణ టైంలో చచ్చిపోయారు, ఘరానా మొగుడు రిలీజ్ టైంలో చాలా దారుణంగా, అంటే మనుషులు అయితే చచ్చిపోయలేదు కానీ బట్ దారుణంగా వూండ్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. అడవిరాముడు టైంలో జరిగాయి. How can
నేను మీకు ఇంకోటి చెప్తా. వీటన్నింటికంటే ముందు మనం లైన్లలో టికెట్లు కొనుక్కుని వెళ్ళాం, గుర్తుందా? లైన్లలో ఎక్కి ఊపిరాడక చచ్చిపోయినవి ఉన్నాయి.
ఉన్నాయి.
How can he responsible?
How can the hero be responsible for that?
Responsible, but you will be responsible if you come అని పోలీసులు చెప్పారు.
ప్రయర్ నోటీస్ ఇచ్చారు.
ప్రయర్ నోటీస్ ఇచ్చారు. And there will be situation like this అని 2వ తారీఖు థియేటర్ వాళ్ళు ఇచ్చారు. ఎందుకు ఇవ్వటం? మీరు చెప్పి ఇంతసేపు చెప్పింది అసలు ఎందుకు ఇవ్వటం చెప్పండి? మీరు చెప్తే కరెక్ట్, బాగా చెప్పారు. ఎందుకు అసలు లెటర్ ఎందుకు? 40 మంది బౌన్సులు ఉన్నారు, ఆయన కాపాడుకుంటారు, ఆ లెటర్ ఎందుకు? అక్కర్లేదు కదా. So law is something different. ఇంకొక విషయం చెప్తా. ఇప్పుడు పోలీసులు వైపు నుంచి చేద్దాం. సెకండ్, థర్డ్ వద్దన్నారు, ఫోర్త్ అనుకుంటా కదా ఇది. ఫోర్త్ అక్కడి నుంచి వస్తుంది. ఇంటెలిజెన్స్ ఉంటుందిగా. ఓ 4 కార్లు బయలుదేరితే, 40 మంది అంటే 10 కార్లు బయలుదేరిందంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీసులకు ఏమవుతాయి? పోలీసు వాళ్ళకి తెలియాలి కదా, బయలుదేరితే ఆపేయాలి కదా, అక్కడే ఆపేయాలి కదా, ఆపేయాలి.
ఆపేయాలి కదా,
లేదు ఒక చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ఆపోజిట్లోనే ఓ హడావిడి వస్తుందంటే ఎక్స్ట్రా ఫోర్స్ తెప్పించాలా? తెప్పించిన తర్వాత వార్నింగ్స్ ఇవ్వాలా?
ఇవ్వాలి.
మనం గ్యాస్ అదేంటి టీఆర్ గ్యాస్ వదలాలా?
టియర్ గ్యాస్,
లాఠీ చార్జ్ చేయాలిగా, ఇంకా గొడవ అయితే ఫైరింగ్ చేయాలి కదా. అయిపోయింది. వీళ్ళు ఫెయిల్యూర్ కదా. ఎందుకు? సినిమా వాళ్ళు మీకు ఒక విషయం తెలుసా? సినిమా వాళ్ళు చట్టాలకు అతీతులు అన్న పాయింట్ మీకు తెలుసా? అన్ని చట్టాలకి.
అవునా?
అన్ని చట్టాలు, you name it, I worked on that.
Every act will not apply to the film people.
apply Or how come this much of fuss is happening around Allu Arjun?
Film, not only Arjun, film, anything film.
Film,
ఇప్పుడు మీరు వచ్చి నా బట్టల దుకాణం ఓపెన్ చేస్తే తప్ప నా బిజినెస్ నడవదు, నా సెలూన్ ఓపెన్ చేస్తే తప్ప నడవదు. Because మా మ్యారేజ్లో మీరు వచ్చి డాన్స్ చేస్తే తప్ప నడవదు, just because you're film man, అట్లా లైఫ్ టైం this thing.
you're a star.
ఎంత అన్యాయం అది. అప్పుడు వాళ్ళు అలాగే ఉంచుకోవాలి. మీకు గుర్తుంది ఆ పాత రోజులలో మళ్ళీ ఎన్టీ రామారావు, కాంతారావు, నాగేశ్వరరావు అంటే వీళ్ళందరూ బస్సులు వెళ్ళి వేసేసుకుంటే వాళ్ళు ఒక టైం ఉంటే ఆ టైంకి వచ్చేసి బయట నుంచి ఇలా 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 అని వచ్చేసి అందరికీ దండాలు పెట్టి వెళ్ళిపోయారు, చేసేవారు.
అవును, ఎన్టీ రామారావు చేసేవారు కదా, అందరికీ ఉండదు.
అందరూ నాగేశ్వరరావు గారు వాళ్ళు వాళ్ళందరూ నాగారావు గారు కిందకి వచ్చి ఉంటారు అనుకోండి, ఒకసారి చేతులతోటి చేతులు ఇచ్చేసి పంపించారు. షారుఖ్ ఖాన్ బర్త్డేకి వస్తాడు, అమితాబ్ బచ్చన్ ఐశ్వర్యరాయ్ మ్యారేజ్కి ఎవరిని అలవకపోతే సందులలో చెట్ల మీద ఎక్కి జర్నలిస్ట్ ఫోటోలు తీసి రిలీజ్ చేశారు. అది వాళ్ళు మెయింటైన్ చేయాల్సిన బాధ్యత. నువ్వు మనిషివే అంటే నువ్వు నేను ప్రజల మనిషిని చెప్పుకుంటున్నావు, బట్ ప్రతిదానికే కావాలి నీకు సెక్యూరిటీ, ఎవ్రీథింగ్. ఇప్పుడు నువ్వు చాలా protective man,
Protective man is the right word, right word.
correct. చాలా అసలు అంటే గాజు బొమ్మ, నువ్వు చాలా గాజు బొమ్మ.
Is an exclusive person.
ఇప్పుడు నువ్వు నీ కోసం నువ్వు 3 సినిమాలు 3 ఏళ్ళు సినిమా చూసావు, నువ్వు చూసావు. ఒక్కసారి నిన్ను ఫస్ట్ డే చూసి 300 టికెట్ని 3000 పెట్టి చూస్తే నా జన్మ ధన్యమైపోతుంది అని అనుకున్న స్టేజ్లోకి నువ్వు వెళ్ళిపోయావు. ఎట్లుండాలి ముడి కళ్ళలోకి వస్తా అంటే ఎట్లా? అసలు ఆలోచనే లేదా?
అంటే మీరు ఇందాక చెప్పిన పాయింట్ అయితే చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. Police must have stopped him, prevented him from coming to the theatre in anticipation of that kind of incident.
Yes, and but problem is police has very less force. ఒకటి, వాళ్ళు ఈ వీళ్ళకి బందోబస్తులు ఇస్తారా, రేపులు ఆపుతారా, మర్డర్లు ఆపుతారా, దొంగతనాలు ఆపుతారా, చైన్ స్నాచింగ్లు ఆపుతారా? వేరే వేరే ఏం పనులు ఉండవా వీళ్ళకి? పోలీస్ అంటే ఏంటి? They are law and order. మా వల్ల కాదురా బాబు రాకండి అన్నాడు అని నువ్వు చెప్పిన వచ్చారు. నువ్వు రావా? ఓకే, మా 40 మందిని. ఇంకోటి ఏదైనా నేను ఏదైనా చదువుతా ఉంటే అంటే కర్రలు పట్టుకున్నాను, ఎవరు మన బౌన్సర్లు, ఎవరెవరు కర్రలు అందరూ ఐడెంటిఫై అవుతారు. ఆ కర్రలు పట్టుకున్న వాళ్ళందరికీ ఇంకో కొంచెం ఎక్కువ వడ్డించే ఉంటుంది లాలో.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా వస్తారండి.
అందరూ ఇప్పుడు 40 మంది ఎవరెవరు అవుతారు. ఇప్పుడు ఇవన్నీ ఏమవుతుందంటే అడగనంత కాలం బాగానే ఉంటుంది. అడిగిన తర్వాత ఎంతమంది ఎంగేజ్ చేశారు, పలానా పేర్లు, ఏ ఏజెన్సీ, ఎన్ని ఏజెన్సీలు, ఆ ఏజెన్సీ రిజిస్టర్డా, ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తుంది, ఈ ఈ కంపెనీ ఆ ఏజెన్సీ వాడికి ఆన్లైన్ పేమెంట్ ఇచ్చిందా, క్యాష్ ఇచ్చిందా, రిసీట్ ఇచ్చిందా, అన్నీ వస్తాయిగా, అందరూ వస్తారుగా.
అవన్నీ
ఇప్పుడు సినిమా తీసాడు అయిపోయింది, మైత్రి మూవీ వాడికి ఏం అంటే మైత్రి మూవీ ఫస్ట్ వస్తాడు. అల్లు అర్జున్ మనం 11 పెట్టుకున్నా కూడా అల్లు అర్జున్ నాకు తెలిసి ఆఖరిని వస్తాడు.
అల్లు అర్జున్ ఆఖరి అవుతాడు ఇప్పుడు.
ఆఖరి వస్తాడు. అల్లు అర్జున్ పేరు బాగుంది కాబట్టి అంటే ఆయన మీద ఉంటే ఓ ఉంటుంది కానీ పాపము ఈ అమాయకుడు ఏదో గ్రీన్ వేసుకో అంటే గ్రీన్ వేసుకుంటాడు, ఈ కింద రెడ్ వేసుకోంటే రెడ్ వేసుకుంటాడు, ఇట్లా డ్యాన్స్ చేయంటే ఇట్లా డ్యాన్స్ చేస్తాడు. అతనున్న టాలెంట్ మొత్తం బయటకు పెట్టి చెప్పాడు. అతను తయారు చేసింది ఎవరు? మీకు ఏదో కథలోనే కాదు, మనుషులందరూ ఒకరిని పట్టుకుని వాడిని దేవుణ్ణి తయారు చేసి వాడి ద్వారా డబ్బులు తయారు చేయడం దండుకున్నారు. ఏదో కథ ఉంది పెద్ద. అలాగా ఇతను తయారు చేసి ఇట్లా, I don't say that only Sukumar or producers and everybody,
మొత్తం వరల్డ్ అంతా ఒక్కసారి అలా లేచింది కదా.
అంత లెవెల్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.